సాయంత్రం బొచ్చడు దిగుతాయి. वो आती शाम में अभी दुनिया का माल आता, टेंशन की बात ही थी।
ఇరవై మూడు బరాబర్ రావరా?
ఎంత? ఇరవై ఇరవై మూడు వేల
ఇరవై మూడు వేలే జత.
జత ఇరవై మూడు వేలు.
వాళ్ళు ఐదు వందలు తక్కువ అడుగుతుర్రు. ఇరవై మూడు వేల ఇరవై రెండు వేల ఐదు వందలు అడుగుతున్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్. అడిగేదేమో ఇరవై రెండు వేలు ఐదు వందలు అడుగుతారు.
ఇరవై రెండు వేల ఐదు వందలు అడుగుతున్నారు వాళ్ళు. మేము ఐదు వందలు చెప్తున్నాం.
ఉమ్.
ఇరవై మూడు వేలు బరాబర్.
ఉమ్.
అయితే పదకొండు వేల పదకొండు వేల ఐదు వందలు ఒకటి పడుతుంది.
ఇంకో ఈ పదకొండు వేల ఐదు వందలు ఒకటి, జత ఇరవై మూడు వేలు.
ఐదు వందలు ఒకటి పడుతుంది. ఉం.
ఇంకో ఇయ్యే పొట్టేళ్ళు.
ఇరవై మూడు జనాలు కరు తుమారు అవరా.
वो कदा मारो
वो पाँच काम कम मांग रहो ఇరవై మూడు అది ఇరవై రెండు వేల ఐదు వందలే మాంగ్ రో.
पाँच से कम पाँच से सुना
वो पाँच हजार थे मैं किराया मांगने का यार, दी हजार बंद ला किराए रिस्क मन क्या कूल।
हाँ काम किराया किराया निकलना पड़ा हमें कहाँ
पाँच रुपए के दे दो पाँच रुपये नहीं है तो हमारे हमारे
तुम दे दो ना यारो, फिर वो बड़े से दो, पाँच सौ रुपये से ही दे दे, बड़े दे दो से दो। हाँ, छोटे छोटे जाके हमारे दे दे, पैसे बढ़ कर दे दे।
छोटे ये बोले सर, ये छोटे बोले।